హాయ్. గత 50,000 జనరేషన్స్ మానవ జీవితంలో పనిచేసినటువంటి మన బయాలజికల్ సిస్టమ్ ఈ లాస్ట్ 5 జనరేషన్స్కి ఎందుకని పనిచేయడం లేదు? ఎగ్జామ్లో బయట చాలా బాగా రాస్తారు, స్కూల్స్లో కానీ ఇన్స్టిట్యూషన్స్లో కానీ. కానీ ఎగ్జామ్ హాల్లోకి వెళ్ళిన తర్వాత అది రాత పరీక్ష కావచ్చు లేదా ఇంటర్వ్యూ కావచ్చు, మరి ఎందుకు వీళ్ళు సరిగ్గా డెలివర్ చేయలేకపోతున్నారు? ఇది ఒక పెద్ద ప్రశ్న. మరో ప్రశ్న, మనకి పిల్లలు స్కూల్కి వెళ్ళినా లేదా మన దైనందిన జీవితంలో ఐక్యూ ఇంపార్టెంటా లేక EQ ఎమోషనల్ కోషెంట్ ఇంపార్టెంటా? గత 100 సంవత్సరాల్లో ఐక్యూ చాలా బాగా పెరిగింది, చాలా రెట్లు పెరిగింది. మరి దానికి తగ్గట్టుగా మనుషులకి EQ లేదా ఎమోషనల్ కోషెంట్ లేదా Emotional intelligence పెరిగిందా తగ్గిందా? మనం ఎప్పుడు ఫైట్ ఆర్ ఫ్లైట్ ఈ మోడ్లోనే ఉంటున్నావా? మనం ప్రశాంతంగా లేవా? మనకుండేటువంటి ఈ స్మైల్ ఫేక్ స్మైలా లేదా రియల్ స్మైలా? బిగ్ బాస్ అంటే ఎందుకు పడిచేస్తారు? ఎందుకు అంత ఇష్టం బిగ్ బాస్ సీరియల్ చూడాలని? వీటిలన్నిటి గురించి చర్చించే ముందు మరొక ముఖ్య విషయం, మన బ్రెయిన్కి CEO ఎవరు అది తెలియకుండానే మనం జీవితం గడిపేస్తున్నామా? సోక్రటిస్ అంటాడు, to know thyself is the beginning to the wisdom. ఈ విషయాలన్నీ మనం చర్చిద్దాం. Emotional intelligence అనేది మనకు ఒక బంగారు బాతు లాంటిది. జీవితంలో రిలేషన్షిప్స్ కానివ్వండి, ప్రొఫెషనల్ లైఫ్ కానివ్వండి, స్టూడెంట్స్ లాంటి వాళ్ళకి అకాడమిక్ లైఫ్లో కానివ్వండి, ఈవెన్ అడల్ట్స్ వాళ్ళ కెరియర్లో కానివ్వండి, మీరు ఎటు పర్సనల్ లైఫ్ కానివ్వండి, ఎటు చూసుకున్నా కూడా Emotional intelligence మీద మనం ఎంత వర్క్ చేస్తే మన దైనందిన జీవితంలో అది మనకు బంగారు బాతులాగా గుడ్లు పెడుతూనే ఉంటుంది. మరొక సామెత చెప్తారు, బెల్లం అంటే మనకు అందరికీ ఇష్టం, ఆరోగ్యవంతమైంది కూడా. వైట్ షుగర్ అంటే కాదు కానీ బెల్లంలో మ్యాగ్నీషియం అవి ఇవి ఉంటాయి. కానీ ఈ బెల్లం అనే దాన్ని వదిలేసి మనం పక్కలో బల్లం పెట్టుకున్నాం. అంటే అదొక మనల్ని హింసించే ఒక టూల్గా మనం ఎమోషనల్ ఇంటెలిజెన్స్ని దురదృష్టవశాత్తు మార్చేసుకున్నాం. ఇది మన స్వయం కృతాపరాధమే. ఇక్కడ మీకు ముఖ్యంగా ఏంటంటే అసలు ఈ Emotional intelligence అనే విషయాన్ని పీటర్, జాన్ అనే ఇద్దరు సైకాలజిస్టులు 1990లో దీన్ని నిర్వచించారు. అంతకుముందు ఎవరు ఎమోషన్ని ఒక ఇంటెలిజెన్స్గా ఎవరు పరిగణించలేదు. కేవలం ఐక్యూ మాత్రమే ఉన్నది ఒక ఇంటెలిజెన్స్గా. కానీ ఎమోషన్స్ అనేది కూడా ఒక ఇంటెలిజెన్స్, అదొక తెలివితేటల్లో ఒక ప్రస్ఫుటమైంది, ఒక ముఖ్యమైన భాగం అని నిర్వచించారు 1990లో. కానీ అదే సమయంలో డానియల్ గోల్మ్యాన్ అనే ప్రముఖ సైకాలజిస్ట్ న్యూయార్క్ సిటీలో ఒక న్యూస్ పేపర్కి సైన్స్ రిపోర్టర్గా, జర్నలిస్ట్గా పనిచేస్తూ ఉండేవాళ్ళు. ఆయన యాక్సిడెంటల్గా ఈ పర్టికులర్ పేపర్ని చదవడం జరిగింది, Emotional intelligence అని. అప్పుడు ఆయనకి ఆలోచనలు వచ్చాయి, అరే ఎమోషన్ దీన్ని ఒక ఇంటెలిజెన్స్గా సపరేట్గా చూస్తున్నారు కదా, మరి దీని మీద వర్క్ చేయాలని ఆయన దాని మీద 5 సంవత్సరాల్లో విపరీతమైన రీసెర్చ్ చేసి 1995లో Emotional intelligence అని ఒక బుక్ని రిలీజ్ చేశారు. దాని ద్వారా ప్రపంచవ్యాప్తంగా విపరీతమైన ప్రసిద్ధిగాంచిన పుస్తకం అది అయిపోయింది. అది ఆల్మోస్ట్ 5 మిలియన్ల కాపీలు 40 భాషల్లో ప్రపంచం అంతా ప్రసిద్ధిగాంచింది. సో ఈ ఎమోషనల్ ఇంటెలిజెన్స్ని విశదీకరంగా మన ముందుకు తీసుకొచ్చిన వ్యక్తి డానియల్ గోల్మ్యాన్. ఆయన ఎంతో రీసెర్చ్ చేశారు. అయితే ఇక్కడ విషయం ఏంటంటే మనం గుర్తుపెట్టుకోవాల్సింది, ఎమోషనల్ ఇంటెలిజెన్స్లో సమాజం, సాధారణ వ్యక్తులు చూసేది లీడర్స్ లేదా సెలబ్రిటీస్ వైపు చూస్తారు. అంటే వాళ్ళు మనకు ఒక లైట్ హౌస్ లాగా, లైట్ హౌస్ అంటే మీకు బీచ్లో ఉంటుంది కదా, నావ ఎక్కడో సముద్రం నడి సముద్రంలో ఉండేది, అది తీరానికి రావాలంటే ఆ లైట్ హౌస్లో లైట్ వెలిగినప్పుడే నైట్ టైం వాళ్ళు రాగలుగుతారు. అలాగనే మన దైనందిన జీవితంలో మనం నాయకులు లేదా సినిమా వాళ్ళ వైపు మనం చూస్తాం. వాళ్ళని చూసి మనం మన Emotional intelligence కానివ్వండి, మన డే టు డే బిహేవియర్ని కానివ్వండి, మనం ఆటోమేటిక్గా ఇమిటేట్ చేసేదానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇది ప్రపంచవ్యాప్తంగా సైకాలజిస్టులు కానివ్వండి, అన్ని సైకియాట్రిస్ట్ కానివ్వండి, రీసెర్చ్ చేసి చెప్పిన నిజ జీవిత విషయం ఇది. అయితే దురదృష్టవశాత్తు మనం ఈ మధ్యన చూసాం, ప్రముఖ విద్యావేత్త, సీనియర్ యాక్టర్ మోహన్ బాబు గారి విషయంలో మనం కొన్ని దురదృష్టకరమైన సంఘటనలు చూసాం. వారు ఎంతో మంచి వ్యక్తి, సమాజానికి ఎంతో సేవ చేస్తారు, ఆయన యూనివర్సిటీలు నడుపుతున్నారు.
అటువంటి వ్యక్తి కూడా ఆ పర్టిక్యులర్ ప్రెషర్లో ఆ బ్యాడ్ మూమెంట్ వచ్చినప్పుడు ఆ Emotional intelligence అనే దాన్ని సంయమనం కోల్పోయి ఎన్నో సమస్యలు తెచ్చుకున్నారు. అయితే ఇంకొక విషయం చెప్తారు, చేతులు కాలేక ఆకులు పట్టుకోవడం అని మనకు తెలుగులో చెప్తారు. అలాగే తర్వాత ఆయన హాస్పిటల్కి వెళ్ళి ఆ జర్నలిస్ట్ని విజిట్ చేసాడు, అవన్నీ జరిగాయి. కానీ ముందే ఈ విషయాన్ని కాస్త గ్రహించి ఆయన తన ఎమోషన్స్ని కంట్రోల్లో పెట్టుకుని ఉండుంటే ఈ సమస్యలన్నీ రావు. అలాగనే మనం మరొక ప్రముఖ నటుడు సంధ్యా థియేటర్లో జరిగిన ఇన్సిడెంట్ని కూడా చూసాం. అది కూడా దురదృష్టకరం. అక్కడ కూడా వాళ్ళు వాళ్ళ విచక్షణ జ్ఞానాన్ని కోల్పోవడం వల్లనే ఆ సమస్యలన్నీ వచ్చాయి. అది మనం ఎవరిని నిందించడం విషయం కానే కాదు. దీంట్లో చెప్పేది ఏంటంటే అటు యాక్టర్ కానివ్వండి, ఆయన చుట్టూ ఉండేటువంటి ప్రొడ్యూసర్లు, డైరెక్టర్లు కానివ్వండి, లేదా ఆయన ఫ్యాన్స్ కానివ్వండి, ఫ్యాన్స్ కూడా తమ సేఫ్టీ చూసుకోవాలి కదా. అక్కడికి వెళ్ళే ముందు చిన్న థియేటర్లో అంతవేల మంది ఎలా పడుతారు? సో ఇక్కడ ఏంటంటే ఈవెన్ అక్కడికి వెళ్ళిన వాళ్ళు కూడా సినిమా హీరోల మీద ఇంత మ్యాడ్నెస్ రావడానికి కారణం కూడా మనలో Emotional intelligence లోపించడమే. బిగ్ బాస్కి వెంటబడి సీరియల్ రాత్రి 12 వరకు చూడడానికి కూడా ముఖ్య కారణం Emotional intelligence లోపించడమే. పిల్లలు ఎగ్జామ్ హాల్లో సరిగ్గా రాయలేకపోతున్నారు బాగా ప్రిపేర్ అయినప్పటికి కూడా, కారణం Emotional intelligence మాత్రమే. నేను నా స్వయం ప్రొఫెషనల్ వర్క్లో ఎంతోమంది స్టూడెంట్స్ని చూస్తున్నాను. వాళ్ళకి చిన్న చిన్న మెళుకువలు నేర్పడం ద్వారా ఎగ్జామ్స్లో వాళ్ళు అసలు పాసే కారు, ఈవెన్ ఎంసెట్ లాంటి మెడికల్ ఎంట్రన్స్ ఎగ్జామ్లో కూడా పాసే కారని స్కూల్లో ప్రిన్సిపల్ చెప్పినా కూడా వాళ్ళు చిన్న చిన్నవి పాటించడం ద్వారా బ్రహ్మాండంగా ఎగ్జామ్లు రాసి ఫ్రీ మెడికల్ సీట్లో పొందిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. సో ఇది ఈ Emotional intelligence అనేది మనకు ఒక పెద్ద బంగారు బాతు. దాన్ని మనం ఎలా అర్థం చేసుకోవాలనే దాని మీద ముందుకెళ్దాం.